Hello guys, welcome back to Veda Veekshita Veni Vamsika YouTube channel. So before day అయితే వినాయకుడు వచ్చేసారు సో మా అపార్ట్మెంట్లోకి. సో వినాయకుడిని వినాయకుని ప్లేస్లో పెట్టడానికి అయితే అపార్ట్మెంట్ కిందనైతే పెట్టారు. సో నెక్స్ట్ డే వినాయక చవితి రోజు వినాయకుడిని పూజ చేయించి ఆ టైంకి అందరూ వచ్చి పెడతారనమాట. సో వేద అయితే వినాయకుడిని అక్కడ తెచ్చి ఊరేగింపచడానికి కూడా బండి ఎక్కేసింది. అండ్ నెక్స్ట్ అయితే మీరు చూసింటే ఆ అపార్ట్మెంట్ కళ్యాణ మండపం కింద పెడతారు. సో వేణి వంశిక అయితే వెక్కలేదు వెహికల్, అది కొంచెం భయపడింది వెక్కడానికి. అండ్ అలానే కిందని కొంతసేపు దించితే వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఆడుకుంది. అండ్ ఆ రోజు దానికి రెడ్ ఫ్రాక్ అయితే వేసాను. సో అది కొంచెం అలా రౌండ్గా తిరుగుతూ ఏ డ్రెస్ వేసినా సరే అలానే తిరుగుతూ ఆడుతుంటుంది. సో అక్కడ వాళ్ళ ఉన్న వాళ్ళందరూ వేద అక్క వాళ్ళ వేద అక్క ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడిస్తుంది. సో అది అయిపోయిన తర్వాత నేను ఇంకా భాన్వి వాళ్ళ ఇంటికి వెళ్తానన్నారు వేద వేణి. అండ్ సో అన్నారని ఇంకా వాళ్ళిద్దరిని అయితే ఇంకా తీసుకువెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళాక కొంచెం టైం వాళ్ళ ఇంట్లో కొంచెం టైం స్పెండ్ చేసి, అండ్ తెలిసిందే కదా ఫ్రాక్ వేసాను కాబట్టి అది అలా అటు చుట్టూ తిరుగుతూనే ఉంది. సో దానికి నచ్చిన టాయ్స్ అని వాళ్ళ ఇంట్లో తీసుకున్నారు. And the main time night next day Vinayaka Chavithi అని చెప్పి వేణి వంశిక అయితే గోరింటాకు పెట్టించుకుంది. అండ్ వేద వీక్షిత అయితే పడుకుని పోయింది ఆల్రెడీ. సో గోరింటాకు పెట్టానంతవరకు బాగానే ఉంది. సో పెట్టిన తర్వాత బాబోయ్ దీనికి ఎందుకు రా పెట్టాను అని అనిపించింది. నా డ్రెస్ మొత్తం స్పాయిల్ చేసింది ఆ గోరింటాకు, అస్సలు ఉంచుకోలేదు. అంటే ఫ్రంట్ అంతా బాగానే ఉంచింది, ఆ బ్యాక్ ఆ డాటెడ్ పెట్టాను కదా అది పెట్టింది ఇంకా అలా చెరిపేసి మళ్ళీ వచ్చి పెట్టు అని చెప్పి ఇంకా అలా నా ఒక టార్చర్ చూపించింది. అయ్యో బాబాయ్ అనవసరంగా పెట్టాను అనిపించింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చేసాం. సో వినాయక చవితికి అయితే ఈ శారీ కట్టుకుందాం అనుకున్నా. సో డెకరేషన్ ఇంకా పీట అవన్నీ డెకరేషన్ చేశాను. సో ఈ వీడియోలో అయితే మీకు ఒక సర్ప్రైజ్ ఉంది. సో ఈ వీడియోలో అయితే మీరు ఒక సర్ప్రైజ్ చూడబోతున్నారు. సో మీకైతే యూట్యూబ్లో అయితే అనౌన్స్ చేయలేదు ఆల్రెడీ. ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయడానికి ఎందుకు ఇంత టైం పట్టిందా అని అనుకుంటున్నారు కదా. సో మా తమ్ముడికి మ్యారేజ్ ఫిక్స్ అయింది. సో మా మరదలతో పాటు తమ్ముడు మరదలతో పాటు ఫస్ట్ వినాయకుని పూజ చేసుకున్నాం. ఏ పనైనా మనం వినాయకుడితో స్టార్ట్ చేస్తాం కాబట్టి సో తన్ని కూడా మీరు ఎప్పుడు చూడలేదు కాబట్టి సో వినాయకుడు పూజలో మీరు కూడా చూసేయండి. మేము అందరం కలిసి చేసుకున్నాం ఈ ఇయర్, చాలా బాగా చేసుకున్నాం. సో ఫుల్ వ్లాగ్ మిస్ అవ్వకుండా చూసేయండి. మా బావ అయితే ఈ డెకరేషన్స్ అన్నీ చేశాడు, ఏదో క్రియేటివ్గా ఈసారి చేశాడనమాట. So don't miss the video. So please do like, share, subscribe and do watch the full video. Bye bye.
నాన్న కాదు.
నాన్నగారు.
నాన్న కాదు.
ఏంటి నాన్నగారు? నాన్నగారు, నీకు నీకు అమ్మ అంటే ఇష్టమా, నాన్న అంటే ఇష్టమా?
నాన్నగారు. అమ్మ నాన్న, అక్క నాన్న, అక్క నాన్న, అక్క నాన్న,
మాము
అక్క నాన్న, అమ్మ, అక్క నాన్న, అక్క నాన్న, అక్క నాన్న, అమ్మ నాన్న, అమ్మ నాన్న.
అందరూ ఇష్టమేనా? నీకు అమ్మ అంటే ఇష్టమా, నాని అంటే ఇష్టమా? బుజ్జి,
అమ్మ అమ్మ మేము
నీకు అమ్- నీకు అమ్మమ్మ ఇష్టమా, నాని ఇష్టమా? నీకు హ్యాపీ vinayakachavithi
అక్క. happy vinayakachavithi
శుభాకాంక్షలు
శుభాకాంక్షలు
my dear family members.
My family members.
Thank you.
Thank you.
చెల్లి కిసి పెట్టు. చాలు చాలు చాలు.
వెనకాల చెత్త అంతా పడుతుంది. మీ నువ్వు ఎక్కడికి వచ్చేస్తావు? మరి నువ్వు ఇటు వెళ్ళు. ఆ, రా, తీయండి. రండి, మేము ఇంకెంత వెనక్కి వెళ్ళిపోతాం.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
అదెంతసేపు ఆన్ అవుద్ది? నువ్వు కూర్చుని లోపు ఆన్ అవుతుంది.
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यगलक्षेत्रे गुरुधर्म सदाराध्याय गुरुपुत्र परित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रवेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఓం సత్యసారథే నమః. ఓం.
गाढानुरागाय ग्रन्थाय गीताय ग्रन्थार्थतत्त्वविदे। ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते।
गायकाधीन विग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरी गणेश्वराय। गौरी प्रणयाय गौरी प्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
గజానన జయ జయ హారతి గజవదన గౌరీ నందన గజానన. జయ జయ హారతి గజవదన
గౌరీ నందన.
గజానన గౌరీ నందన గజానన.
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते गायकाधीन विग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरी गणेश्वराय। गौरी प्रणयाय गौरी प्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
Veda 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 కింద తాడుంది. వేద అలా పరిగెత్తు. I I A Vamsika dance.
D J Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
Vamsika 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 ఇటురా ఇటురా.
Song mixed by D J Amit Sai.
అవునా, వీడియో తీస్తున్నాను అయితే. దండం పెట్ట.
గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. లైట్ అయ్యాక జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
నువ్వు పట్టుకుంటావా?
జై. బోలో గణేష్ మహారాజ్ కి
అయితే నువ్వు పట్టుకునే
జై. బోలో గణేష్ మహారాజ్ కి
ఏది హాసిని రాదా?
జై. బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
వంశిక ఎక్కువ చూడు అక్కిల.
చూడండి, చూ హరి నుంచో వేద. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇటు చూడండి వేద వీక్షిత. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. స్లోగా వేదా.
జై బోలో గణేష్ మహారాజ్ కి. చెప్పు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో.
సో ఇదన్నమాట మన సంగతి. సో vinayakachavithi ఇయర్ అయితే చాలా బాగా చేసుకున్నాం. సో అన్నీ అయిపోయిన తర్వాత సో లాస్ట్లో ఫొటోస్ కూడా తీసుకున్నాను. నన్ను వదిలేసి మరి వీళ్ళు ముగ్గురు ఫొటోస్ అయితే తీసుకున్నారు. సో ఇంకా అలాగా ఫొటోస్ అండ్ వీడియోస్ ఇంకా అన్నీ తీసుకొని ఇంకా ఆ రోజు ఇంకా చేసిన ప్రసాదాలతో ఫుల్గా కడుపు నిండుగా తినేసి ఈవినింగ్ అయితే వినాయకుడిని వినాయకుడి ప్లేస్లో పెట్టడానికి అయితే వెళ్ళిపోయాం. సో వేణి వంశిక ఒక వినాయకుడు, వేద వీక్షిత ఒక వినాయకుడిని పట్టుకొని సో వినాయకుడిని పెట్టాల్సిన ప్లేస్లో పెట్టేసి లెవెన్ డేస్ కంప్లీట్గా పూజ చేసి అండ్ నిమజ్జనం చేయించడానికి అన్నీ రెడీ చేసాం. సో ఈవినింగ్ మేము పూజకైతే కూర్చున్నాం. సో మళ్ళీ రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. So easy. So మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share, subscribe and don't forget to hit the bell icon.